హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Sowji's Andhra Ruchulu and vlogs. నేను మీ సౌజన్య. ఈరోజైతే మన ఛానల్లో ఈరోజు నా వ్లాగ్ మన కిచెన్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. నేను శ్రావణమాసం వచ్చేసింది కదా, ఇంకా అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా డబ్బాలు అవన్నీ తీసేసి ఇక్కడ పేపర్లు అవన్నీ మార్చుదాం అనుకుంటున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ పైన ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి ఇలా పేపర్స్ అవన్నీ ఇంకా నేను ఎప్పటికప్పుడు సర్దుతూ ఉంటాను. మా పిల్లలు ఇంకా ఇవన్నీ తీసేస్తూ ఉంటారనమాట. ఇంకా సర్దాలి ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దుతున్నా. ఈ ఫ్రిడ్జ్ పైన ఈ కవర్ ఉంది కదా, ఇవన్నీ తీసేసి వాష్ చేయాలన్నమాట. ఈ సోప్స్, డెటాల్ ఇవన్నీ ఎక్స్ట్రా తెచ్చుకునే ఉంటాయి కదా, ఇక్కడ పైన ర్యాక్ పెట్టుకున్నాము, ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఫ్రిడ్జ్ కవర్ మొత్తం దుమ్ము దుమ్ము పట్టేస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు దుమ్ము, కానీ ఇంట్లో ఉన్నా కూడా నేను వారానికి ఒకసారైనా ఇది వాష్ చేసి నేను ఫ్రిడ్జ్ పైన వేస్తాను అనమాట. అయినా సరే దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. ఈ ఫ్రిడ్జ్ కవరు నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఈ ఫ్రిడ్జ్ కవర్ అస్సలు బాగాలేదండి. ఇదిగోండి ఈ విధంగా చిరిగిపోతుంది. ఇది వరకు ఒకసారి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను, అది కూడా అంతే, పాకెట్స్ దగ్గర చిరిగిపోతూ ఉంది. కొంచెం మంచి ఫ్రిడ్జ్ కవర్ ఎవరికైనా తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే ఆర్డర్ పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్ కవర్ అయితే నాకు చాలా అవసరం, ఎందుకంటే సైడ్ జోబుల్లో ఈ పాకెట్స్ ఉంటాయి కదా, మీకు ఏమైనా కవర్స్ ఉంటాయి కదా, వెజిటేబుల్ తెచ్చుకున్నా ఏమైనా బయట నుంచి ఏమైనా తెచ్చుకున్న కవర్లు, చిన్న చిన్న కవర్లు అన్నీ పాకెట్స్లో పెట్టుకుంటే నాకు ఈజీగా ఎవరికైనా ఏదైనా వేసి ఇవ్వడానికి, ఆ బాక్స్లు అవి పెట్టివ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నాకు ఆ కవర్స్ ఇలా ఫ్రిడ్జ్ పైన పెట్టేసుకుంటాను, నాకు అనుకూలంగా ఉంటుంది కదా తీసుకోవడానికి అనేసి.
ఇంకా ఇప్పుడు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ ఈరోజు ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసాను. ఈ లోపల అంతా కూడా ఇవన్నీ తీసేసి బయటికి పెట్టేశాను అనమాట, కడిగేసిన తను. ఇంకా అయితే డబ్బాలన్నీ కూడా తీసి, డబ్బాలు ఆల్రెడీ కడిగిన డబ్బాలే, మొన్న మధ్యలోనే నేను క్లీన్ చేయించాను. సో ఇంకా ఇప్పుడు పేపర్ తీసేసి వేరే పేపర్ వేసేసి సర్దేసుకుంటాను.
ఫస్ట్ అయితే వంట చేసేయాలి కదా, క్లీనింగ్ చేసే ముందు అయితే. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోతుంది, స్కూల్కి వెళ్ళారు కదా. ఇంకైతే వంట స్టార్ట్ చేశాను. ఈరోజైతే క్యారెట్ ఫ్రై పప్పుచారు అనమాట. ఇంకా ఆల్రెడీ కొంచెం పప్పుచారు అంటే నిన్న పెట్టిన పప్పుచారు చాలా ఎక్కువే పెట్టాను అనమాట. పప్పుచారు ఎక్కువే ఉంది. సో అందుకని చెప్పేసి నేను వీటిలో క్యారెట్ ఫ్రై చేసేస్తున్నాను. క్యారెట్ ఫ్రైలోకి కొబ్బరి వేసుకుంటే లాస్ట్లో భలే ఉంటుంది. నాకు కొబ్బరికాయలు అయితే లేవు ప్రజెంట్ అయితే, ఇంక ఇలానే పెట్టేస్తున్నాను. తురుముకుని పెట్టుకుని క్యారెట్ ఫ్రై అయితే ఇది వరకు బాగా నచ్చింది అనమాట. కానీ ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుంటే నచ్చుతుంది నాకైతే. పిల్లలు కూడా అలాగే ఇష్టంగా తింటున్నారు. తురిమి చేసింది అయితే తినట్లేదు అనమాట. అందుకని నేను ఇలానే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఆల్రెడీ అన్నం కుక్కర్ పెట్టేశాను. అలాగే చేసుకుంటూ వంట చేసుకుంటూ కొన్ని కొన్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే ఎర్లీ మార్నింగ్ అయితే నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా చాలా రోజులు అయిపోయింది అనమాట ఫ్రిడ్జ్ క్లీన్ చేసి. ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా కిచెను చిన్నదైనా పని మాత్రం కిచెన్లోనే ఎక్కువ ఉంటుంది కదా, కిచెన్లోనే క్లీనింగ్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఆ షెల్ఫ్లో ఉన్న డబ్బాలు ఇవన్నీ తీసి ఇంకా వేరే పేపర్ వేసేసి, అంటే నేను వాల్ స్టిక్కరు తెచ్చుకున్నాను అనమాట. అది షెల్ఫ్లో పెట్టేద్దాము కొంచెం నీట్గా ఉంటుంది అనేసి. ఇది లాస్ట్ ఇప్పుడైతే పేపర్ అంటే న్యూస్ పేపర్లో వేసేసాను. ఇది జరగకుండా ఉండడానికి నేను అప్పుడు ఇది లాస్ట్ టైం క్లీనింగ్ చేసినప్పుడు కూడా నేను వీడియో పెట్టినట్టున్నాను. అది డబల్ సైడ్ టేప్ వేసేసుకొని దానిపైన పేపర్ అయితే పెట్టేసా, న్యూస్ పేపర్ అయితే వేసేసి ఈ డబ్బాలు అయితే సర్దేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇంకా ఈ వాల్ స్టిక్కర్ అయితే ఇంకా ఒకసారి అంటించేసుకోవచ్చు కదా, ఇంకా చాలా రోజులు అలా ఉండిపోతుంది. మధ్యలో ఒకసారి తీసి డబ్బాలన్నీ తీసి ఒకసారి ఏదైనా స్పాంజ్తో నీట్గా తుడిసేసుకుంటే మనకి క్లీనింగ్ ఈజీగా అయిపోతుంది కదా, అందుకని అలా వేసేస్తాను అనమాట. ఇంకా నాకు ఆల్మోస్ట్ అయిపోయింది క్యారెట్ ఫ్రై అయితే. ఒక పక్క అయితే పప్పుచారుని కొంచెం వేడి చేస్తున్నాను. శశాంక్ వచ్చి టైం అయిపోయింది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా నేను వాడిని తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. తీసుకొచ్చిన తర్వాత శశాంక్ ఇలా పాపళ్ళు వేపించి ఒక ఆమ్లెట్ వేసాను. అలాగే క్యారెట్ ఫ్రై వేసి తినిపిస్తున్నాను. ఒకవేళ ఉత్తుగా తిను అంటే అస్సలు తినడనమాట. క్యారెట్ ఫ్రై అయినా తనకు ఓన్లీ ఉత్తుగా తినేది ఏంటంటే రోటీ దాల్ కర్రీ ఇష్టంగా తింటాడు.
ఇంకా పెట్టేసిన తర్వాత నేను కూడా భోజనం అయిపోయిన తర్వాత నేనైతే ఒక 5 మినిట్స్ అయితే పడుకుంటాను అనమాట. కంపల్సరీ ఖచ్చితంగా 5 మినిట్స్ పడుకుంటాను. అంతకు మించి ఎక్కువ అయితే నిద్రపోను. మంచం మీద పడుకున్నా కూడా నిద్ర పట్టదు 5 మినిట్స్ కన్నా ఎక్కువ. ఒకవేళ పట్టినా నాకు సడన్గా మెలకువ వస్తే ఏదో టెన్షన్ వచ్చేసినట్టు అవుతుంది అనమాట. అందుకే నేను ఆఫ్టర్నూన్ ఎక్కువసేపు పడుకోను. ఇంకా లేచిన తర్వాత విద్యుత్ 3:30కి అలా వస్తుంది కదా, విద్యుత్ కూడా ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేసాను. క్యారెట్ వేపుడులోకి పప్పుచారు వేసుకుని తిన్నది. ఇంకా తినేసిన తర్వాత నేనైతే ఈ ర్యాక్ ఉంది కదా, నేను ఇది తీసుకున్నాను కదా, అమెజాన్లో తీసుకున్నానని చెప్పాను కదా. ఇందులో ఆనియన్స్ ఇవన్నీ వేసుకుంటాకనే తీసుకున్నాను. దీని నిండా చెత్త అంతా పెట్టేశాను అనమాట. అంటే ఎప్పుడైనా కొంచెం నీరసంగా ఉన్నా ఇంకా ఎక్కడిదక్కడ పెట్టలేనప్పుడు పెట్టలేకపోతా ఉంటాం ఒక్కొక్కసారి కదా, అలా ఈ ర్యాక్ అంతా కూడా ఏవేవో పెట్టేశాను. ఉల్లిపాయలు, ఓన్లీ ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లిపాయలు, ఇంకా నేను కల్లుప్పు బాటిల్ ఒక గాజు సీసాలో వేసుకున్నాను అనమాట. ఈ కల్లుప్పుని అందులో వేస్తాను. ఎక్కువగా కల్లుప్పు నేను ఏవైనా స్పెషల్ కర్రీస్లో యూస్ చేస్తూ ఉంటాను. అలాగే ఇల్లు క్లీనింగ్ చేసినప్పుడు కల్లుప్పు, పసుపు, ముద్ద హారతి కర్పూరం వేసి ఫ్రైడే, ట్యూస్డే అలా అదే శుక్రవారం, మంగళవారం అప్పుడు వేసి క్లీన్ చేస్తాను. అలాగే దేవుడి గదిలో కూడా ఈ కల్లుప్పు వేస్తాను. మళ్ళీ మనకి ఎప్పుడైనా నెగిటివ్గా అనిపించినా, ఏదైనా నెగిటివ్ ఫీలింగు, మనకేమైనా కలలు అలా వస్తున్నా కూడా మనం తలస్నానం చేసేటప్పుడు కల్లుప్పు వాటర్లో వేసుకొని పసుపు ఒక 7 ఆవాలు వేసుకొని తలకి స్నానం చేస్తే మనకి ఎలాంటి నరదృష్టి, నరగోళ ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఏమున్నా కూడా తొలగిపోతాయంట. మంచి పాజిటివ్ ఫీలింగ్ కూడా వస్తుంది. ఇంకా నేను కల్లుప్పుని ఇలా రకరకాలుగా యూస్ చేస్తాను. ఇంకా ఇక్కడ చూడండి, పాత పేపర్లు అయితే తీసేసాను అనమాట. న్యూస్ పేపర్లు తీసేసి ఇంకా వేరే కొత్త న్యూస్ పేపర్లు అయితే పైన వేసేసుకున్నాను. ఈ పేపర్లు అయితే మా ఇంటి వాళ్ళు న్యూస్ పేపర్ వేయించుకుంటారు డైలీ. వాళ్ళ దగ్గర మాకు న్యూస్ పేపర్లు అయిపోగానే ఇస్తారు. అడిగితే శశాంక్ అడిగి పట్టుకొచ్చాడు అనమాట. ఇంకా అన్నిట్లో న్యూస్ పేపర్లు వేసేస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవైతే ఎప్పుడో తెచ్చారండి. ఈయన ఉన్నప్పుడు ఏదో విధంగా ప్రతి దాంట్లో వేసేదాకా ఊరుకోరనమాట. వేసేసి అలా చిన్న ఉల్లిపాయలతో చాలా వీడియోస్ కూడా చేశాను, కర్రీస్ అవన్నీ. ఇంకా ఉండిపోయినాయి అండి అవి. వాటిని యూజ్ చేసి వంట చేయాలంటే టైం పట్టేస్తుంది అనమాట. అందుకే నేను పెద్ద ఉల్లిపాయలు చూస్ చేసుకుంటాను. చిన్న ఉల్లిపాయలు అయితే మరి చాలా టేస్టీగా ఉంటాయి, కానీ టైం పడుతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, మిగిలిన కవర్లు, బ్యాగులు ఇలాంటివన్నీ ఒక దాంట్లో మడత పెట్టి పెట్టేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎవరికైనా ఏదైనా వేసి ఇవ్వాలన్నా లేకపోతే దేనికైనా ఏమైనా తెచ్చుకోవడానికైనా గబుక్కుని మనం ఒక కవర్ తీసుకుని పట్టుకుని వెళ్ళవచ్చు. మిగిలిన న్యూస్ పేపర్లు కూడా కింద అయితే నీట్గా సర్దేసుకున్నాను. అలాగే శుభ్రంగా నేను దులిపేసి పొడి క్లాత్ తుడిచేసి అప్పుడు పేపర్ వేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు చూసారు కదా ఆ కబోర్డ్స్ ఉన్నాయి, ఆ కబోర్డ్స్ క్లీన్ చేయాలి తర్వాత. ప్రజెంట్ అయితే ఇవి నేను ఒకేసారి అన్నీ చేసేసి కష్టపడిపోలేను అనమాట. ఎందుకంటే ఒకేసారి చేశాను అనుకో నీరసం వచ్చేస్తుంది. తక్కువ కొంచెం కొంచెం చేసుకుంటా ఉంటాను నేను కిచెన్లో అయితే మాత్రం. మిగతా రూమ్స్ అయితే ఒక రోజు పెట్టుకుంటే అన్నీ ఒకేసారి అయిపోతాయి. కిచెన్లోనే కొంచెం టైం పడుతుంది, ఎక్కువ ఉంటాయి కదా. ఇంకా ఈ పేపర్లు అన్నీ తీసేసాను, ముందే డబ్బాలు తీసేసాను, వీడియో తీయలేదు. ఇంకా డబ్బాలు తీసిన తర్వాత ఇలా ఒక స్పాంజ్తో శుభ్రంగా తుడిచేసి కొంచెం తడి చేసేసి ముందైతే చీపురుతో దులిపేసాను. దులిపేసిన తర్వాత ఈ విధంగా తుడిచేస్తున్నాను. తుడిచేసిన తర్వాత పొడి క్లాత్ పెట్టి మొత్తం కూడా క్లీన్ చేశాను అనమాట. మా తమ్ముడితో ఫోన్ మాట్లాడుతూ నేను అయితే ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే మా ఈ వాల్ స్టిక్కర్ ఉంది కదా, ఇది విజ్జుని వేయమన్నాను, వేసిందనమాట. ఇలాంటి పనులు అయితే బాగా చేస్తుంది ఇంట్రెస్ట్గా, అందుకని చెప్పి చేయించాను. తను అవన్నీ వేసిన తర్వాత నేను ఇంకా డబ్బాలు అయితే ఈ విధంగా సర్దేసుకున్నాను. ఈ డబ్బాలు నేను చెప్పాను కదా, ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. నేను అప్పుడే చాలా రోజుల నుంచి అయితే యూజ్ చేస్తున్నాను. నాకైతే బాగా నచ్చినాయి అనమాట ఈ డబ్బాలు. ఎవరికైనా కావాలంటే లింక్ ఇస్తాను, కామెంట్ చేయండి. ఇంకా నాకు కిచెన్లో అయితే ఈరోజు కొంచెం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా షింక్ బల్ల మీద ఉన్న డబ్బాలు కానీ ఇవన్నీ ఆల్మోస్ట్ నేను క్లీన్ చేస్తూనే ఉంటాను. ముందు రోజు క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా వేరే కబోర్డ్స్ ఉన్నాయి కదా, ఆ కబోర్డ్స్లో కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే please like, share, subscribe. Thank you for watching.